RAMARAJYAM TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త అయిన మొగిలి శ్రవణ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కూడా రామాయణంలోని కొన్ని ప్రశ్నలకి సమాధానం తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
గురువుగారు, మామూలుగా ఇప్పుడున్న డిజిటల్ మీడియాలో కానీ చాలామంది నాస్తికులే కానీ ఆస్తికులే నాస్తికులే అంటారు, ఆస్తికులే అయితే ఎవరన్నారు, కానీ రాముడు మాంసం తిన్నాడని, కొందరేమో శాకాహారి, మనం మూలరామ అంటే వాల్మీకి రామాయణంలో ఆయన కందమూలాలు తిన్నారని ప్రస్ ప్రస్ఫుటంగా ఉన్నా చదివి చెప్తున్నా కానీ చాలామంది ఆధ్యాత్మికవేత్తలు కూడా, అంటే కొందరు నండూరి సుబ్బారావే కానీ గరికపాటే కానీ కొందరు, అలాగే మన కొందరు ఉన్నారు ప్రవచనకర్తలు చాలామంది ఇలా అంటున్నారు. అనడంలో ఉద్దేశం ఏంది? నిజంగా రాముడు మాంసాహార శాకాహార?
రామచంద్రమూర్తి అంటేనే ధర్మం. ఇక్కడ ధర్మం అనే మాటనే ఎందుకు ముందు తీసుకున్నామంటే, జంతువుని చంపి దాని మాంసం తినడం అనేది నిజానికి ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఇది ఒక కాంట్రవర్సీ అయినా ప్రాబ్లం లేదు, అధర్మం అంతే, అధర్మం. రా రాము అసలు ఒక మనిషిని కానీ ఒక జంతువుని కానీ ఒక ప్రాణిని కానీ ప్రేమించే వ్యక్తిత్వం ఉన్నవాడు శ్రీరాముడు. శ్రీరాముడిని చూసి ఉడత ఎఫెక్ట్ అయింది, వచ్చి ఇంపాక్ట్ అయ్యి ఆయనతో వచ్చి మాట్లా మాట్లాడదామేమో అన్నంతగా ఇదైంది. చిలుకలు, పక్షులు, చెట్లు, చేమలు, నదులు, పర్వతాలు కూడా శ్రీరాముడిని.
అంటే ఎందుకు ఈ అపోహ వస్తుందంటే రాముడు క్షత్రియుడు కదా, తింటే తప్పేముంది అనే వాళ్ళు ఉన్నారు. రాముడు క్షత్రియుడు అయినంత మాత్రం తినాలా అంటే ఏమైనా రాసుందా, దానికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అన్నది నా వాదం.
ప్రూఫ్ ఉందండి. రామణ రామాయణంలో రాముడు ఏం తిన్నాడు అనేది రెండు చోట్ల ప్రస్తావన వస్తుంది. ఆ రెండు చోట్ల కూడా మీకు ఇక్కడ రాముడు మాంసం తిన్నాడు అనే ప్రస్తావన లేదు. అయితే ఒక్క చోట కన్ఫ్యూజన్ ఏముంటుంది అంటే, ఇక్కడ వన్యమృగాలు, క్రూర మృగాల నుంచి మమ్మల్ని కాపాడని పురప్రజలు వచ్చి రాముడికి రిక్వెస్ట్ చేసుకోవడం చేసినప్పుడు ఆయన వెళ్ళి ఆ వన్యమృగాలని వేటాడుతారు. లిమిటెడ్గా ఉంటుందండి ఏదైనా, కొన్ని మృగాలు కూడా అడవికి అవసరమే. అయితే క్షత్రియుడికి, రాజుకి అది ఒక వేట అనేది ఒక ధర్మం. ఎందుకు అంటే వాటి సంఖ్య పెరిగిపోతే అక్కడున్న సాధు జంతువులకు కానీ ఇక్కడున్న మనుషులకు కానీ ప్రాబ్లం కాబట్టి వాటిని వధించేది, వేటాడేది ధర్మం రాజుదే.
కరెక్ట్, మీరు అన్నది నిజమే గురువుగారు. మరి అరణ్యవాసానికి వచ్చినప్పుడు మామూలుగా బయట ఇప్పుడు అరణ్యవాసం చేయడానికి కైకసి మాటతో వచ్చేసారు కదా, అరణ్యవాసం వచ్చిన తర్వాత పర్ణశాల వేసుకున్నప్పుడు మామూలుగా వాస్తు దోషం నివారణ కోసమని లక్ష్మణుడు వేటాడి తెచ్చి మాంసాన్ని వండి ఆ బలి వాస్తు పురుషునికి నివేదన చేశారంటూ ఉంది.
అక్కడ
మరి అది నిజమా అబద్ధమా?
చేసినట్టుంది, దాన్ని తిన్నట్టుగా ఉంది అని కొందరు అంటున్నారు.
ప్రక్షిప్తం ఇది, ఇది ప్రక్షిప్తము. ఖచ్చితంగా ఈరోజు కలియుగంలో జరుగుతున్న కొన్ని క్రియలకి, కొన్ని క్రతువులకి రామాయణాన్ని జోడిస్తే ఈ రోజుల్లో జనాలు బాగా నమ్ముతారు, వాళ్ళ లోపలికి బాగా వెళ్ళిపోతుందని చెప్పి చేసే వ్యాపార కోణంలో ఉన్న విషయమే కానీ అక్కడ ఏది ప్రామాణికంగా రామాయణంలో లేదండి. ఆ వన్యమృగాలను చంపినప్పుడు శ్లోకం క్లియర్గా ఉంటుంది చూడండి. వన్యమృగాలను వేటాడి ఇంటికి వచ్చి పవిత్రమైన కందమూలాలను రామ రామచంద్రమూర్తి తిన్నాడు అని క్లియర్గా రాస్తుంటుంది. అది అక్కడికి ఎండ్ అయిపోతుంది. దాన్ని సాగదీసి ప్రక్షిప్తం చేసి ఇట్లాంటి అపోహలు చేసి పాపాన్ని మూట కట్టుకుంటున్నారు. నిజం చెప్పాలంటే రామచంద్రమూర్తి ధర్మం జై శ్రీరామ్ అంటామండి. ఎందుకంటాం? రాముడికి జయం కలగాలి. రాముడు అంటే ఎవరు? ధర్మాత్ముడు. రామో విగ్రహవాన్ ధర్మ అంటాం. అంటే రాముడు ధర్మస్వరూపం.
రాముడు అంటేనే ధర్మం, ధర్మం అంటే నిలువెత్తు రాముడు.
అంటే నేను జై శ్రీరామ్ అంటున్నా, దాని అర్థం ఏంటండి? ధర్మానికి జయం కలగాలంటున్నా ఇండైరెక్ట్గా. నేను
నిజంగా ఒకవేళ నిజంగా క్షత్రుడైనటువంటి రాముడు తింటే తప్ప
నీకు తినాలనిపిస్తే నువ్వు తిను. రామచంద్రమూర్తిని బయటికి తీసుకొచ్చి భ్రష్టు పట్టిపోవడానికి కారణభూతం కావద్దు. తినకూడదు, తినకు, తినాలనిపిస్తే తిను. దాన్ని రామాయణంతో రాముడితో జత చేసి పాపం ముట్టగట్టుకోకు.
అంటే ఎందుకు అంటు ఎందుకంటున్నామంటే రాముడు నేను ఎప్పుడు దేవుణ్ణి కాదు, నేను మనిషిని.
ఆయన తినలేదు.
ఎన్నోసార్లు దేవుడిగా ఆయన బయటపడ్డా కానీ రాముడు మానవుడే అన్నట్టుగా ప్రస్ఫుటమైంది. శ్రీకృష్ణ అవతారంలో శ్రీకృష్ణుని స్వయంగా నేను దేవుడు అని చెప్పుకున్నాడు. మరి రామావతారంలో రాముడు దేవుడు కానప్పుడు, క్షత్రియుడు ఉన్నప్పుడు రాముడు తింటే తప్పేమని కొందరు నాస్తికుల వాదన. అందుకని మేము ప్రశ్నించాల్సి వస్తుంది.
రామాయణంలో రాముడు మాంసం తినలేదు, ఇది ఒక కాన్సెప్ట్ పక్కకు పెట్టండి. నేను మనిషినే, మనిషిలాగానే ప్రవర్తించాలి. మనిషికి అసూయ, ద్వేషము, అధర్మం చేస్తాడు, ఇవన్నీ రామచంద్రమూర్తి చేయలేదు ఎందుకో. అట్లాగే రాముడు మాంసం కూడా తినలేదు, అంతే. పురాణాల్లో కానీ మనకు వేదాల్లో ఒక మాట ఉంటుందండి, అహం బ్రహ్మాస్మి అని. అంటే నేనే బ్రహ్మను, పరబ్రహ్మ స్వరూపాన్ని నేనే, ఈ బ్రహ్మాండమంతా నేనే వ్యాపించి ఉన్నాను అని నువ్వు అనుకో అని చెప్తుంది. నువ్వు అంటే ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవి అనుకోవాల్సిన విషయం ఇదే. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను, బ్రహ్మమే నాలో ఉంది, నేనే బ్రహ్మలో ఉన్నాను అనుకోమంటుంది. అట్లా రాముడు బ్రహ్మే, కృష్ణుడు బ్రహ్మనే, నేను బ్రహ్మే, ప్రతి ఒక్కరు బ్రహ్మమే. ఆ విషయం తెలుసుకోవడం తెలుసుకోవడం కోసమే మానవ జన్మ ఉన్నది. దానికి మెట్లు ధర్మము.
చాలా చక్కగా వివరించారండి శ్రవణ్ గారు. మాకు తెలియనటువంటి కొన్ని విషయాలు. రాముడు నిజంగా శాకాహారి అని మాకు తెలిసింది, చాలా సంతోషం. మరిన్ని విశేషాలు రామాయణంలో మనకు తెలియనటువంటి కొన్ని అంశాల గురించి మరో కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.